హలో అండి, welcome to SR kitchen club. ఈరోజు మన కిచెన్లో ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకునేలాగా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మంచి గ్రేవీ వచ్చేలాగా ఫుల్ టేస్టీతో చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏం మాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. నేను దీనికోసం కేజీ చికెన్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని నిమ్మకాయ ఇంకా పసుపు వేసి నీట్గా ఇలా వాష్ చేసి పెట్టుకోవాలి. ముందుగా దీంట్లోకి మసాలా కోసం కొబ్బరి గసగసాలను మంచిగా ఫ్రై చేసుకొని ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆ ఆయిల్ వేడయ్యాక ఈ గరం మసాలా వేసుకోవాలండి. ఇలాచీని ఇలా కొంచెం తీసి వేసుకుంటే దాని ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుందండి. ఇప్పుడు అవి మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి కట్ చేసుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలండి. దాంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయే వరకు మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దాంట్లోకి 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అది కూడా మంచిగా పచ్చివాసన అంతా పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దాంట్లోకి 1 స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ నేను చికెన్ వాష్ చేసేటప్పుడే పసుపు వేసాను కదండి, అందుకే కొంచెం పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఇవి మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి చికెన్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మంచిగా ఒకసారి కలుపుకోండి. ఇదిగోండి, ఇలా మంచిగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు కాసేపు మగ్గించుకోవాలండి. ఇదిగోండి, ఇలా చికెన్లోని వాటర్ అంతా వెళ్ళిపోయాయి కదండి. వాటర్ అలానే ఉంటే చికెన్ స్మెల్ వస్తుందన్నమాట. అందుకే వాటర్ పోయే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి 2 స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్స్ వరకు సాల్ట్ని వేసుకోవాలండి. మీ ఇష్టం, మీ స్పైసీనెస్ బట్టి కారం తగ్గించుకొని లేదా ఎక్కువ చేసుకోవచ్చు. ఇప్పుడు దాంట్లోకి నీట్గా వాష్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీరని కూడా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. కారము ఇంకా ఉప్పు ముక్కలకు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి వాటర్ అనేది ఏది యాడ్ చేయకుండా మూత పెట్టి ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకుందామండి.
ఇప్పుడు ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాము. చికెన్ అనేది మంచిగా ఉడుకుతుందండి. వాటర్ ఎందుకు వేయొద్దన్నానంటే వాటర్ వేస్తే కారం ఉప్పు అనేది చికెన్ పీసెస్కి మంచిగా పట్టదు. వాటర్ వేయకుండా ఇలా ఒకసారి ఉడికించుకుంటేనే కారం ఉప్పు అనేది పీసెస్కి మంచిగా పడుతుంది. ఇలా సగం ఉడికాక ఇప్పుడు దాంట్లోకి రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి గసాలు పేస్ట్ని వేసి మంచిగా కలుపుకోవాలండి. ఇలా మసాలా మొత్తం పీసెస్కి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు మీకు గ్రేవీ అనేది కొంచెం ఎక్కువ కావాలి అంటే ఇప్పుడు కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకోండి. చికెన్ని మరీ ఎక్కువ కూడా కలపొద్దండి, పీసెస్ విరిగిపోయి curry టేస్ట్ ఉండదు. అందుకే ఇలా పైన పైన కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసి కాసేపు 10 మినిట్స్ వరకు అలా ఉడికించుకుందాము. ఇప్పుడు మూత తీసి ఓపెన్ చేసి చూద్దాము. curry ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టేనండి. ఇదిగోండి, గ్రేవీ కూడా మంచిగా వచ్చింది, చికెన్ కూడా మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు లాస్ట్లో ఒకసారి 2 స్పూన్స్ వరకు ధనియా పౌడర్ని వేసుకోవాలండి. ఇప్పుడు లాస్ట్లో ఒకసారి పుదీనా కొత్తిమీరతో ఫినిషింగ్ టచ్ ఇచ్చేస్తే సరిపోతుందండి. curry రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఒక 1 మినిట్ వరకు మూత పెట్టేసి ఉడికించుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే curry రెడీ అయిపోయినట్టే. అంతే అండి, ఎంతో టేస్టీ ఇంకా ఈజీగా ప్రిపేర్ చేసుకునే chicken curry రెడీ అయిపోయినట్టే. ఈ curry చపాతీలోకి బాగుంటుంది, ఇంకా వైట్ రైస్ బగారా రైస్లో కూడా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్రాసెస్ నచ్చిందా అండి? నచ్చితే వెంటనే లైక్ చేసి కామెంట్ చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.